అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకనండి. ఈరోజైతే ఒక మంచి నాన్ వెజ్ రెసిపీతోనైతే వచ్చేసానండి. అదేంటంటేను చికెన్ కర్రీ అండి. చికెన్ కర్రీలో మనం ఎక్కువగా ఎటువంటి ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా వాడకుండా ఇంట్లో ఉన్న వాటితోటే చిక్కగా గ్రేవీగా ఎలా చేసుకోవాలో నేనైతే ఈరోజు చూపెడతానండి. మా ఇంట్లోనైతే నేను ఇలాగే చేస్తానండి. మీరు కూడా ఒకసారి ఈ ప్రాసెస్లో చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు అయితే కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు ఈ చికెన్ కర్రీ అండి మా బిర్యానీలోకి కానీ రైస్లోకి, నార్మల్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. పుల్కా, చపాతి, ఈవెన్ దోశ, దేనిలోకైనా కానీ చాలా బాగుంటుందండి. రాగి సంకట్లోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇప్పుడు చికెన్ అయితే నేను శుభ్రంగా కడిగేసేసి క్లీన్ చేసి పక్కన పెట్టానండి. ఇప్పుడు ఇందులోకి అల్లము, పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి కొంచెం ఎక్కువగానే వేసుకున్నానండి. ఇందులో కొత్తిమీర, కరివేపాకు, పెద్ద ఉల్లిపాయ, కొద్దిగా కారం అయితే 2 స్పూన్లు వేసుకున్నానండి. మేము ఎక్కువగానే తింటాం కొంచెం కారం. కారం మీరు ఎంత తినగలిగితే అంత అయితే వేసుకోండి. ఇందులో కొద్దిగా మనం ధనియాలు, జీలకర్ర పొడి, కొద్దిగా సాల్ట్, పసుపు ఇవన్నీ వేసి మొత్తం కలపాలండి. కొత్తిమీర, పుదీనా తరుగు కూడా వేసుకున్నానండి. ఇందులో మెంతాకు పొడి కొద్దిగా ఉట్టి బాండీలోనే వేయించుకొని అదైతే వేసుకోవాలండి. వేపకుండా వేస్తేనండి అంత ఫ్లేవర్ అన్నది ఉండదు అనమాట. కొద్దిగా వేయిస్తే మంచి ఫ్లేవర్ అన్నది వస్తుంది అనమాట కూరకి. ఇప్పుడు ఇవన్నీ కలిపేసేసుకొని ఒక పక్కనైతే ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకుందామండి. ఈ చికెన్కి ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఆయిల్ వేడెక్కాక చెక్క, లవంగా, అనాస పువ్వు కొద్దిగా వేసుకొని ఇవి వేగిన తర్వాత మనం ఇందాక మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా చికెన్, అదైతే వేసేసి హై ఫ్లేమ్లో కాసేపు అయితే ఉంచి తిప్పాలండి. చికెన్ ఎప్పుడైనా కానండి మనం హై ఫ్లేమ్లోనే ఫస్ట్ వేసిన వెంటనే హై ఫ్లేమ్లో ఉడికిస్తే చాలా బాగుంటుందండి. అలాగని మాడే విధంగా అయితే వేయించకూడదండి, అడుగంటుతుంది అనగా లో ఫ్లేమ్లోకి అయితే మార్చేసుకోవాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టిన తర్వాత మూత వేసేసి లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇప్పుడు నేనైతే పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి అయితే వేసానండి. ఎండు కొబ్బరి వేయటం వల్ల చికెన్కి మంచి ఫ్లేవరు, టేస్ట్ అన్నది అయితే వస్తుందండి. చాలా బాగుంటుందండి కొద్దిగా వేసుకుంటే. కొంతమంది పొడి మసాలాలు అయితే కలిపి వేస్తారన్నమాట. నేనైతే కొద్దిగా ఇందులో అయితే వేసాను. ఇప్పుడు చూద్దామండి. అడుగంటకుండా మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలండి. ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా. ఇప్పుడు ఇందులో టమాటాలు అయితే వేసుకున్నానండి. కొంతమంది చికెన్లో టమాటాలు అన్నవి వేయరండి.
మేమైతే వేసాను అనమాట. ఎందుకంటే వాటర్ అన్నది యాడ్ చేయట్లే కదా ఇందులో, నేను గ్రేవీ కావాలి కదా, అందుకని నేను 2 టమాటాలు అయితే వేసుకున్నానండి. చూసారు కదా ఎంత చక్కగా గ్రేవీ వచ్చిందో. ఒకసారి మళ్ళీ ఒకసారి చూద్దామండి. ఇవన్నీ మగ్గిపోయినాయేమో. టమాటాలు బాగా మగ్గిపోవాలండి, మగ్గితేనే కదా గ్రేవీ అన్నది మనకు వచ్చేది. చూసారు కదా, మన వాటర్ అయిపోయినా కానీ చక్కగా ముక్క అన్నది లో ఫ్లేమ్లో ఉడికించుకుంటేనండి చక్కగా సాఫ్ట్గా వస్తుంది ముక్క, చక్కగా తొందరగా కూడా ఉడికిపోతుందండి. ఆయిల్ వాటర్ పోయటం వల్ల ముక్క ఉడకటం ఏమో కానండి అది మరీ చప్పగా అయితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా కొద్దిగా వేసుకొని కొత్తిమీర పుదీనా తరుగు వేసేసుకుంటే ఇంకా అంతేనండి, రెడీ అయిపోయింది చికెన్. ఈ చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ పెట్టండి. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thanks for watching.